Q nine news స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని వేల్పూర్ ముద్దుబిడ్డ గుగ్గిలం అశోక్ ఆర్టీఓ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసుకుంటూ తనకు చిన్నప్పటి నుంచి ఇష్టమైన క్రీడలలో చాలా నైపుణ్యం చూపించేవాడు. చిన్ననాటి చదువుకునే వయసులో పరుగు పందాలలో, కబడ్డీ, ఖోఖో క్రీడలలో చాలా ఆసక్తి కనబరిచేవాడు. అదేవిధంగా ఉద్యోగం చేస్తూ పరుగు పందాలలో పాల్గొని కామారెడ్డి, హన్మకొండ, హైదరాబాద్లో నిర్వహించిన టెన్ కే రన్లలో మొదటి, ద్వితీయ బహుమతులు గెలుచుకునేవాడు. ఇలాంటి టెన్ కే రన్స్లో ప్రావీణ్యం సంపాదించినందుకు గాను గుగ్గిలం అశోక్ను హైదరాబాద్ తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా సెలెక్ట్ చేసి ఎన్నుకోవడం జరిగింది. అందుకుగాను వేల్పూర్ గ్రామ అభివృద్ధి కమిటీ తరపున గుగ్గిలం అశోక్ని గ్రామ అభివృద్ధి కమిటీ తరపున శాలువా కప్పి సన్మానించడం జరిగింది. గుగ్గిలం అశోక్ మాట్లాడుతూ తన ప్రతిభను గుర్తించి తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా ఎన్నుకోవడం చాలా సంతోషకరంగా ఉందని, వేల్పూర్ గ్రామ అభివృద్ధి కమిటీ వారు నన్ను సన్మానించడం కూడా తనకు ఎంతో సంతోషంగా ఉందని తెలపడం జరిగింది.
ఫోర్ నేను ఇప్పుడు ఫిఫ్టీ కేఎం ట్వంటీ కేఎం చేస్తలేనా? మన మైండ్ సెట్ నేను చేస్తా అంటే చేయగలుగుతాం, అమ్మ అంటే కాదు. అదొకటి మీరు ఒకటి దృష్టిలో పెట్టుకొని మీరందరూ, నేను కూడా ఇన్ని పాల్గొనడానికి కారణం ఏంటంటే మన పన్నాల హరీష్ రెడ్డి అన్న, ఆయన కారణం. మాకు ఈ లాంగ్ రన్ అనేది తెలియదు. నేను షార్ట్ రన్లు నేను స్కూల్ లెవెల్లో చేసిన. షార్ట్ రన్లో నేను ఇంతకుముందు eight hundred meter fifteen hundred మీటర్ల నేను స్టేట్ మీట్లో పోయినా. దానికి మా గురు మురళీధర్ రెడ్డి గారు ఉండే, అప్పుడు ఆయన సొంత డబ్బులతోటి నన్ను స్టేట్ మీట్ ఆడిపించిండు. నాకు అప్పుడు డబ్బులు మనకు పోవడానికి లేకుండా ఇంత అవేర్నెస్ లేదు. మన మురళీధర్ రెడ్డి గారు మా రెడ్డి గారు మా గురువు గారు, ఆయన నాకు కోచింగ్ ఇచ్చిందంతా ఫస్ట్ నుంచి రన్నింగ్ కోచింగ్ ఆ సారే. నెక్స్ట్ లాంగ్ రన్ అనేది హరీష్ రెడ్డి అన్న, పన్నాల హరీష్ రెడ్డి అన్న మాకు వేల్పూర్లో దాన్ని పరిచయం చేసిండు. దాన్ని పరిచయం చేసిన దాన్ని మేము అందుకొని ఎన్నో ఈవెంట్లలో మీరు చూస్తున్నారు మన సోషల్ మీడియాలో కానీ దాంట్లో కానీ, దాన్ని చూసన్నా మీరు ఇన్స్పైర్ అవుతారని నా యొక్క మనవి. జై హింద్.
వేల్పూర్ యూత్ సభ్యులందరికీ good morning.
Good morning good morning.
మా వీడీసీ వారికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు నన్ను ఇక్కడ పిలిచినందుకు. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. యూత్ సభ్యులందరికీ మన వేల్పూర్ గణపతి అనగానే ఇంతమంది యూత్ వచ్చినందుకు సంతోషం. దాని గురించి మాట్లాడడానికి ఏం మాట్లాడ నాకు తెలియదు, కానీ అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, గణపతి విషయం అనగానే ఇంతమంది ఉన్నారు, గ్రౌండ్లో ఇంతమంది ఇద్దరు కూడా కనబడరు. కొంచెం దయచేసి అందరూ కొంచెం అన్ని చెడు అలవాట్లు మానుకొని ఈ గంజాయి మత్తులోకి వెళ్ళకండి అని అందరికీ యూత్కు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా. మీ తల్లిదండ్రులు మీ మీద ఆశలు ఎన్నో పెట్టుకున్నారు. ఒకటి చిన్న ఉదాహరణ, నిన్న మా కామారెడ్డి డివిజన్లో ఒకటి జరిగింది. నేను డ్యూటీలో ఉన్నా అక్కడ. ఇంటర్మీడియట్ పిల్లగాడు, ఈ విలేజ్ పేరు తాడ్వాయి మండలంలో ఒక విలేజ్ ఉంది. ఇంటర్మీడియట్ పిల్లగాడు, వాడికి ఎట్లా అలవాటు అయిందో ఏమో గంజాయి. వాళ్ళ తల్లిదండ్రులు నరక యాతన అనుభవిస్తున్నారు. వాడు హాస్పిటల్లో ఉన్నాడు, వాడు కోలుకుంటలేడు. దాని మత్తులోకి పోయి మీ తల్లిదండ్రులను ఇబ్బంది చేయకుండా, మీ తల్లిదండ్రులు మీ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు, దానికి అనుగుణంగా నడుచుకోవాలని నా యొక్క మీ యూత్కి ఒక మెసేజ్ ఇద్దామని మా వీడీసీ తరఫున నాకు ఈ ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు వాళ్లకు, మీరు మీరు ఇంతకుముందు మన ఈ సెల్ ఫోన్లు అవి ఇవి రాకముందు, ఇంతకుముందు red rose Y M, Y M A, G K R S ఈ మంచి కబడ్డీ టీంలు ఉండే. అసలు ఇప్పుడు కబడ్డీ ఎటు పోతుంది, వాలీబాల్ ఎటు పోతుంది? మీకు ఇంతకుముందు గ్రౌండ్ లేదు, మనకు చాలా బాగుంది గ్రౌండ్. మన ఏది మన నడుగుడ వాళ్ళు వస్తుండ్రు, ఈ అన్సాపూర్ వాళ్ళు వస్తుండ్రు, కానీ మోర్ మోర్తాడ్ నుంచి ఆయన రన్నింగ్ చేయడానికి వస్తుండు. మీరు లోకల్ నుండి వస్తలేరు. అంటే నేను నేను మాట్లాడితే తప్పు పట్టుకోకుండ్రి అని, అంటే గ్రౌండ్కు రండి. ఇప్పుడు ఇంతకుముందు రెడ్ రోజ్ టీం కబడ్డీ వాళ్ళు పోయినరు, నెక్స్ట్ కబడ్డీ ఏది? మన వేల్పూర్, ఒక వేల్పూర్ అంటేనే కబడ్డీకి ఫేమస్, వాలీబాల్కు దయా దయానంద్ అన్న, ప్రశాంత్ అన్న వాళ్ళు ఉండే, రెడ్ రోజ్ల కిషన్ అన్న, వైఎంఏల మన లింబన్న, టెక్నిక్ నరేష్ అన్న, వీళ్ళంతా కబడ్డీ ప్లేయర్స్ ఉండే. మీరు కూడా ఒక టీంగా ఎందుకు తయారైతలేరు? ఒక వాలీబాలు, లేకపోతే కబడ్డీ, షటిల్కు మనకు ఏది అది స్టేడియం చేపించిండు ప్రశాంత్ అన్న గారు, దాని ఇండోర్ స్టేడియం. సార్ దయచేసి మీకు మీకు కూడా చిన్న విజ్ఞప్తి, అదంతా బాగానే ఉంది కానీ ఒక్క ఇద్దరు మనుషులను పెట్టి క్లీన్ చేపియండి అంతే. అదొకటి కొంచెం మీరందరూ నేను చెప్పింది తప్పనుకుంటారా మరి ఏదనుకుంటారో అది మీకే వదిలేస్తున్నా. నాకు చెప్పాలనిపించింది చెప్పిన. తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు, దాన్ని మీరందరూ మంచిగా ఇచ్చేయాలని కోరుకుంటున్నా. దయచేసి రేపటి నుంచన్నా గ్రౌండ్కు రండి. ఎవరికన్నా రన్నింగ్ ప్రాక్టీస్ ఇవ్వాలంటే నేను ఇస్తా. ఇప్పుడు మొన్న గ్రౌండ్లో నేను కానిస్టేబుల్లకు కోచింగ్ ఇచ్చిన కామారెడ్డిలో కానీ ఇక్కడ కానీ ముప్పై ముప్పై ఐదు మందికి ఇస్తే ఇప్పుడు పద్దెనిమిది మంది ట్రైనింగ్లో ఉన్నారు. అట్లా నేను ఇవ్వడానికి రెడీ ఉన్నా. నేను మీరే.
అలాగే ఇంకో విషయం, మన వేల్పూర్ ముద్దుబిడ్డ శ్రీ గుగ్గిలం అశోక్ అన్న గారు తెలంగాణ రన్ బ్రాండ్ అంబాసిడర్గా నియమించినందుకు అశోక్ అన్న గారికి కూడా సన్మానించడం జరిగింది వీడీసీ వారి ఆధ్వర్యంలో. దీంట్లో యూత్ ప్రెసిడెంట్ కూడా పాల్గొనడం జరిగింది. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.